Hi, hello, నమస్తే, welcome back to my channel. ఈరోజు అయితే మనము miriyalarasam చేసుకున్నామండి. ఈ వర్షాకాలానికి ఈ miriyalarasam మనకి చాలా చాలా హెల్ప్ చేస్తుంది. చాలామందికి జలుబు, దగ్గు ఇవి వస్తూ ఉన్నాయి కదా, సో అలాంటి వాటి నుంచి కొంచెం రిలీఫ్ అయితే మనకు వస్తుందన్నమాట. దీనికోసం మనం ఫస్ట్ కొంచెం జీలకర్ర అలాగే మిరియాలు వేసి కొంచెం కచ్చపచ్చగా దంచుకోవాలి. దంచుకున్న తర్వాత ఒక హాఫ్ గడ్డ వెల్లుల్లిపాయలు అయితే వేసేసుకోవాలండి. బాగా ఒలుచుకొని దీన్ని అయితే కొంచెం కచ్చపచ్చగా దంచి పక్కన పెట్టేసుకోవాలి. ఫస్ట్ అయితే కడాయిలో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ తీసుకోండి. ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి పోపు దినుసులు జీలకర్ర, ఆవాలు, కొంచెం ఎండుమిర్చి వేసేసి పోపు వేసుకున్న తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న టమాటాని అయితే వేసేసుకోవాలి. ఇది మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని చేసేసుకోండి. టమాటో అప్పుడే ఈజీగా మగ్గిపోతుంది. ఎంత బాగా మగ్గితే టమాటో అంత బాగుంటుంది. ఇది మగ్గిన తర్వాత ఇందులోకి కొంచెం ఇంగువ వేసుకోవాలండి. అలాగే కొంచెం పసుపు వేసుకోవాలి. అందులోకి రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. ఇక్కడ మీరు ఇంగువని పూర్తిగా ఆప్షనల్ అండి. కొంతమంది లైక్ చేస్తారు, కొంతమంది లైక్ చేయరు కదా. సో కొంచెం ఎక్స్ట్రా ఫ్లేవర్ రావాలి అనుకుంటే ఇంగువ అయితే యాడ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇది మనకి ఇంకా మూత పెట్టేస్తే మనకి ఈజీగా మగ్గిపోతుందండి. ఇది మగ్గేలోపు మనము ఇక్కడ నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని అయితే తీసి నానబెట్టుకోవాలి. దాన్ని ఒక హాఫ్ అన్ అవర్ లేదా ఒక 10 మినిట్స్ ముందు నానబెట్టుకుంటే బాగుంటుంది. తొందరగా నానిపోవాలి అనుకుంటే వేడి నీళ్ళల్లో వేసేసుకుంటే ఇంకా తొందరగా నానుతుంది. నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని ఒక హాఫ్ లీటర్ వాటర్లోకి అయితే తీసి దీన్ని బాగా గలీజ్ అంతా ఏం లేకుండా నీట్గా ఫిల్టర్ చేసేసుకోవాలి. ఈ చింతపండు కూడా మనం వేసే క్వాంటిటీని బట్టి ఉంటుందండి. ఈ టమాటో మగ్గినటువంటి టమాటోలోకి ఈ చింతపండు రసాన్ని అయితే వేసేసుకోవాలి. ఇక్కడ నిమ్మకాయ సైజ్ అంత చింతపండుకి హాఫ్ లీటర్ వాటర్ అయితే వేసాను. ఫైనల్గా మనము ఇందాక దంచుకున్నాం కదా మిరియాలు, జీలకర్ర, ఎల్లుల్లి దంచుకున్నాం కదా, అదైతే వేసేసుకొని హై ఫ్లేమ్ మీద ఒక 5 మినిట్స్ ఉడికించుకోవాలి. ఇక్కడ నేను పచ్చి కరివేపాకు ఫైనల్గా యాడ్ చేస్తున్నానండి. ఈ పచ్చి కరివేపాకు వేయడం వలన మనకి ఎక్స్ట్రా ఫ్లేవర్ అయితే యాడ్ అవుతుంది. ఆ కరివేపాకులోని ఫ్లేవర్ అంతా మనకి బాగా రసం అబ్జర్వ్ చేసుకుంటుంది. హై ఫ్లేమ్ మీద ఒక 5 మినిట్స్ మగ్గించుకుంటే మనకు వేడి వేడిగా రసం అయితే రెడీ అయిపోతుంది. ఇది చాలా చాలా బాగుంటుందండి. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. అలాగే ఈ వర్షాకాలానికి మనము ఈ విధంగా అయితే రసం చేసుకున్నామంటే బాగుంటుంది. ఫైనల్గా ఇక్కడ నేను కొత్తిమీర, కొంచెం పుదీనా అయితే వేసుకున్నాను. ఇది మీరు పూర్తిగా ఆప్షనల్, వేసుకోవాలంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేస్తే సరిపోతుంది. మనకు వేడివేడిగా రసం అయితే రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much for watching.